నమో వెంకటేశాయ అండి అందరికీ. సో జాయిన్ అవ్వండి అండి, అట్లీస్ట్ ఒక 50 మెంబర్స్ అన్న జాయిన్ అవ్వండి, తర్వాత మనం స్టార్ట్ చేస్తామండి. ఇవాళ కూడా రష్ చాలానే బాగున్నారండి. రష్ ఇవాళ కూడా ఉంది.
చూస్తున్నారు కదా, ఇవాళ కూడా రష్ బాగానే ఉంది. సో ఇది రేపటి దర్శనము రష్ అన్నమాట. అంటే బుధవారం రోజు రష్ అన్నమాట. ఇది బుధవారం రోజు ఉండే రష్ ఇది. నిన్న సోమవారం రోజు కూడా దాదాపుగా 62,000 మంది దర్శనం చేసుకున్నారండి. 62,000 మంది దర్శనం చేసుకున్నారు నిన్న కూడా. మీడియం, అబవ్ మీడియం అనే చెప్పొచ్చు నిన్న కూడా. అలిపిరి గేట్ అయితే హడావిడిగానే ఉందండి ఇవాళ. రష్ స్టేటస్ ఆఫ్టర్నూన్కి తెలుస్తుంది. సో చూస్తున్నారు కదా, మీడియం రష్యే ఉంది ఇవాళ. అదిగోండి, మీడియం రష్యే ఉంది. ఇక్కడ పోలీస్ వాళ్ళది చెకింగ్ ఎక్కువ ఉంటుందండి ఇవాళ. మీకు తెలిసే ఉంటుంది కదా, బాంబ్ బ్లాస్ట్ జరిగింది కదా మన ఢిల్లీలో. సో అందువల్ల ఈరోజు చెకింగ్ ఎక్కువగానే ఉంటుందండి. సో మీరు హజార్డ్కి సంబంధించినవి ఏమీ తీసుకురావద్దండి. సో కొంచెము ఎందుకనంటే మన రాష్ట్రపతి గారు కూడా వస్తున్నారని చెప్పి అనౌన్స్ చేశారు కదా, 19, 20 అనుకుంటా, 19, 20, 21 అనుకుంటా రాష్ట్రపతి గారు కూడా వచ్చేది.